వచ్చేసా. వేడి వేడి అన్నం, గోంగూర పచ్చడి, వంకాయ ఫ్రై. వంకాయ వంకాయ వంకాయ. నా సిగ్నేచర్ డిష్ వచ్చేసి గోంగూర. ఎప్పుడు ఎలా చేసినా బాగా కుదిరిద్ది. టేస్ట్ వస్తున్నా, ఉప్పు కూడా చూడాల. సూపరు, అదిరిపోయింది. నాకు సరిపోయింది మంట, మా పిల్లలకి నెయ్యి వేయాలి, నెయ్యి వేసుకోవాలి. వర్షాకాలం వస్తే ఈ బట్టలు ఆరకుండా వచ్చే ప్రాబ్లం ప్రతి ఒక్కరికి ఉంటది. గోంగూర విషయానికి వస్తే మాత్రం హా కొంచెం లైట్గా జలుబు చేసింది కదా, నోటికి కమ్మగా ఉంది. ఆహా, వేడి వేడిగా కమ్మ కమ్మగా, అబ్బా సూపర్ ఉంది అసలు గోంగూర. మరి ఓవర్ యాక్షన్ కాకపోతే ఇట్లా పెడితే మీరు తింటారా? ఓవర్గా చూపిస్తున్నా, అమ్మాయి అంతా చూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంటర్టైన్ చేస్తున్నా కదా, కాస్త కూస్తో నచ్చుతాను, చూడంగా చూడంగా నచ్చుతా, ఒక్కసారి నచ్చను, నా ఫేసే అంత. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తుంటాయి కాబట్టి. డెఫినెట్గా డైలీ మీ ఇంటికి వస్తాను వీడియోస్తో. బాయ్.